హలో ఫ్రెండ్స్, దోశ ఒకసారి ఇలా ట్రై చేయండి. మిల్లెట్స్ అండ్ పప్పు దినుసులతో దోశ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ముందుగా 1 కప్పు ఊదలు, తర్వాత సగం కప్పు అరికలు, 1 కప్పు కొర్రలు వేసుకోవాలి. మంచిగా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. దోశ కూడా మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి వచ్చేసి బ్రౌన్ రైస్ 1 కప్పు, తర్వాత 1 కప్పు పెసరపప్పు, తర్వాత ముప్పావు కప్పు ఎర్రపప్పు అనమాట ఇది. తర్వాత 4 కప్స్ బియ్యం అయితే వేసుకుందాం ఇప్పుడు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్లో నేను శారీస్ అయితే సేలింగ్ పెట్టిన, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే కండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. తర్వాత 4 కప్పుల బియ్యం, తర్వాత 1 కప్పు మినప్పప్పు, పావు కప్పు సగ్గు బియ్యం, పావు కప్పు శనగపప్పు, పావు కప్పు అటుకులు, ఇవన్నీ వేసుకొని 6 అవర్స్ నానబెట్టి మిక్స్ అయితే పట్టుకోవాలి. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మంచిగా పులిసింది చూడండి. ఇప్పుడైతే నేను దోశ వేసిన, ఇది వేసినప్పుడు క్లిప్పింగ్ తీయలేదనమాట. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు చేసి చూపిస్తా చూడండి. అసలు ఎంత మంచిగా వస్తాయి దోశలు అంటే అంత మంచిగా వస్తాయి. ఇక్కడ మనం ఎప్పుడన్నా పెంక మనకు అతుక్కుందనుకో, ఉల్లిపాయతో అయితే రుద్దుకోవాలి ఇట్లా. ఉల్లిపాయతో లేదంటే కొంచెం వాటర్ వేసి రుద్దినామనుకో పెనం మంచిగా వస్తుంది అనమాట, అతుక్కోకుండా సన్నం పేపర్ లాంటి దోశలు అయితే వస్తాయి. నేనైతే అన్నీ ఒక్కటి కూడా ఈసారి ఒక్కటి కూడా ఫస్ట్ది కూడా కొంచెమన్నా ఇట్లా అవుతుంది అనమాట. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో దోశలు. పెనంని డైలీ యూజ్ చేస్తుంటే బాగుంటుంది. మనం 2-3 డేస్కి ఒకసారి యూజ్ చేస్తాం కదా, దానివల్ల అప్పుడప్పుడు ఇది ఐరన్ పెనం అనమాట, అది కొంచెం అతుక్కుంటుంది. అతుక్కోకుండా ఈసారి చాలా బాగా వచ్చినాయి. ఎన్నన్నా వేసుకోవచ్చు ఇంకా దోశలు. ఈ క్వాంటిటీకి 2 డేస్ అయితే పిండి వస్తుంది. చూడండి సన్నం పేపర్ లాగా ఉన్నాయన్నమాట దోశలు. ఇంకా చట్నీ, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీతో అద్దుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే 2-3 టైమ్స్ అయితే వేసిన, ఒకసారి పాపకి, ఒకసారి బాబుకి, ఒకసారి మాకు. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, చాలా బాగుంటాయి. మన ఛానల్ అయితే ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, హెల్త్కి మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.